బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి దేవుని ప్రియబిడ్డలకు దేవుడు ఈ సంగతులన్నీ తెలియజేస్తున్నాడు. ఏంటంటే, ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలె వారు ఉంటారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చీకటి అయిపోయిన తర్వాత, తెల్లవారిన తర్వాత ఉదయాన్నే సూర్యోదయ కాంతి భూమి మీదకి వచ్చినప్పుడు ఎంత కాంతివంతంగా ఉంటుందో అలాగున దేవుని మీద ఆధారపడినటువంటి వారు ఇలాగుంటారని దేవుడు జ్ఞాపకం చేస్తూ, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడుండును అని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో, భక్తుల జీవితాల్లో దేవుడు భక్తుల్ని ఎలాగుంచాడో, దేవుని మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో కూడా దేవుడి కాంతిని, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలకు దేవుడిటి కాంతినివ్వాలని, వెలుగునివ్వాలని, తేజస్సునివ్వాలని, మహిమనివ్వాలని, వారి ఇంట బయట సంఘంలో సమాజంలో ఈలాగు వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. భక్తులకు ఈ సంగతులు జ్ఞాపకం చేయమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని అంటే, అలనాడు ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి ఇశ్రాయేలు ఆరుని నేలను దేవుడు నడిపించాడు కదా, అది మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు యోర్దాను నీళ్లను కూడా ఎండ చేయటానికి దాటు వరకు మీ ఎదుట యోర్దాను నీళ్లను ఎండ చేసినని చెప్పి ఈ సంగతి వారికి తెలియజేయండి. భక్తుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి అద్భుతాలన్నీ పదే పదే మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటి కాలంలో మీకు ఏదైనా ఆటంకం, అభ్యంతరం వస్తే వాటిని బట్టి కూడా మీరు ధైర్యం తెచ్చుకోవటానికి దేవుడు గొప్ప కృపను చూపిస్తాడని వారు ఈ మాట పలుకుతూ ఉన్నారు. భక్తుడైనటువంటి యెహోషువ కాలంలో వారికి ఏ ఆటంకం వచ్చినా కూడా మోషే కాలంలో దేవుడు చేసినటువంటి అద్భుతాలను దేవుని ప్రియబిడ్డలకు జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. భక్తుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి అద్భుతాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన జీవితాల్లో కూడా ఏదైనా అభ్యంతరం ఆటంకం వచ్చినప్పుడు దేవుని పట్ల విశ్వాసం కలుగుతుంది ప్రియులారా. ఈ విశ్వాసము మనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా పెంచుకోవడం కోసమే దేవుడు భక్తుల జీవిత చరిత్రను మన కోసం వ్రాయించి ఉంచాడు. మనం వినుట మట్టుకే విని విశ్వాసం లేకుండా మన వ్యక్తిగత జీవితంలో అది విద్య అయినా, బుద్ధి అయినా, ఉద్యోగమైనా, బిజినెస్ అయినా, ఆరోగ్యమైన, అప్పులైనా, కేసులైనా, లేక సంతానమైన, ఇంకేదైనా సరే మన వరకు వచ్చేసరికి దేవుని మీద ఆధారపడకుండా ఉండడం, ఇలాంటివి కాకుండా భక్తులకు పదే పదే ఇవి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు ప్రియులారా. వారి జీవితాల్లో, మన పితరుల జీవితాల్లో దేవుడు ఏం చేశారో మన జీవితాల్లో కూడా అది చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడని జ్ఞాపకం చేస్తున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇటీ కార్యాలు చేయాలని, భక్తుల జీవితాల్లో చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసి చూపించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డల యొక్క జీవితాలు ఎలాగుంటాయని దేవుడు జ్ఞాపకం చేస్తున్నా అంటే సూర్యోదయ కాంతి వలె ఉంటాయంట. తర్వాత వర్షం ఆగిపోయిన తర్వాత ఎలాగున భూమిలో నుండి నిర్మలమైనటువంటి లేతగడ్డి ఎలాగూ పైకి వస్తా ఉన్నదో అలాగున నా ప్రియబిడ్డల్ని నేను దీవిస్తానని, పుష్కలంగా వర్ధిల్ల చేస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ కూడా దేవుడి చక్కని మాటలు సెలవిస్తూ ఉంటే భక్తుల జీవితాల్లో కూడా భక్తుడైనటువంటి యెహోషువ ప్రార్థన చేస్తూ, దేవా నీవు సూర్యుడును కేడమునై ఉన్నావు అని దేవుడిని వర్ణిస్తూ ఉన్నాడు. అలాగున భక్తుడైనటువంటి యెహోషువ ఎలాగున దేవుని ఎదుట ప్రార్థిస్తూ, దేవా ఈ యుద్ధం అయిపోయేంత వరకు సూర్యుని చంద్రుని ఆపయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఘనకార్యం చేసి చూపించాడు ప్రియులారు. అందుకే దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాలను దేవుడి కాంతితోనూ, మహిమతోనూ, వెలుగుతోనూ, తేజస్సుతోనూ మనల్ని ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయము నాకెంత కీడు కలుగజేస్తూ ఉన్నదో, ఈ రోజు నేను ఎంత కష్టాన్ని అనుభవించాలో, ఈ రోజు నేను ఎంత దుఃఖాన్ని అనుభవించాలో, శత్రువులు ఎదుట ఎలా ఉండాలో, ఎగ్జామ్లో ఎలాగుండాలో, జాబ్ విషయంలో ఏంటో, నా అప్పులేంటో, నా గొడవలేంటో అని గందరగోళం అయితూ ఉన్నావేమో. దేవుడు అంటూ ఉన్నాడు, అన్ని విషయములలో నా కాంతిని నీకు ఇస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సూర్యోదయ కాంతిని నీకు ఇస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం మన నీతి వెలుగు వలె తేజరిల్లేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తానని భక్తులతో మాట్లాడినట్టు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నీకు కలిగినటువంటి రోగం వంటి చీకటైనా సరే, శ్రమల వంటి చీకటైనా సరే, అప్పుల వంటి చీకటైనా సరే, శత్రువులతో కలిగేటువంటి చీకటైనా సరే, ఆత్మీయ జీవితంలో కూడా నీకు చీకటి వలె కనబడుతున్నప్పటికీ దేవుడు అంటూ ఉన్నాడు, నా కాంతిని నీకు అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహత్తరమైనటువంటి కృపను, ఆయన వెలుగును, తేజస్సును, మహిమను దేవుడు నీకు అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహత్తరమైన వెలుగును, తేజస్సును పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా మనం ఉండాలని, ఇంట బయట సంఘాధారము నా కొండ కోట నీవే అని దేవుని ఎదురు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మీ సన్నిధిలో చేరిన మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యం బట్టి కీర్తిస్తున్నాను. భక్తుల జీవితాల్లో తండ్రి సూర్యోదయ కాంతిని ఇచ్చి సమస్త మబ్బును చీకటిని తోలివేసి భూమిలో నుండి తండ్రి పుట్టినటువంటి లేత గడ్డి వలె నా తండ్రి మిమ్ము నమ్మిన బిడ్డల్ని ఎలాగో మీరు వర్ధిల్ల చేశారో మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరికీ కూడా అటు వెలుగును, తేజస్సును, మహిమను నా తండ్రి సూర్యోదయ కాంతిని మీ బిడ్డలకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలు సమస్తమును కూడా గద్దిస్తూ ఉన్నాను. మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా బిడ్డలకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. రోగం నుండి తప్పించే దేవుడు, ఆర్థిక ప్రాబ్లం కొట్టివేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, తండ్రి ఆపదలు ఆదుకునే దేవుడు, ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. శుభదినాన ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, అలాగే మీ కరుణా కటాక్షం సమృద్ధిగా మాకు అందరికీ అనుగ్రహించి ఈ దినము బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దేవుని ఆశీర్వాదం దయచేయమని, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు కూడా తండ్రి కృపనీయమని, డిఎస్సిలో మీ బిడ్డలకు క్వాలిఫై మార్కులు ఇవ్వమని, జాబ్ విషయంలో కృపనీయమని ప్రార్థిస్తూ అన్ని విషయాల్లో మీ బిడ్డల హృదయ కోరికలు తీర్చమని, వారి దుఃఖదినలు సమాప్తము చేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.